హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను మండే ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పల్లెటూరే వ్లాగ్స్ చాలా వాటికైతే చాలామంది చాలా చక్కగా అయితే చూస్తారు, కానీ పెట్టడానికి అస్సలు కుదరట్లేదు. సో వారానికి ఒకటన్నా పోస్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇవాళ అయితే కొంచెం ఎర్లీగానే పని అయితే స్టార్ట్ చేశాను. అదే మీకైతే చూపిస్తూ వీడియో అయితే క్యాప్చర్ చేసేసాను. ఇంకా మన ఛానల్ అయితే ముప్పై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్తో కలకలలాడిపోతుంది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఒక్కొక్క సబ్స్క్రైబర్ వస్తూ మన ఛానల్ గ్రోత్ అవుతుంటే అసలు ఆనందమే వేరు కదా. అట్లాంటిది ఇప్పుడు ముప్పై ఆరు వేల మంది సబ్స్క్రైబర్లు అనేప్పటికీ నాకైతే చాలా సంతోషంగా ఉంది. అసలు ఆ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళకే తెలుసు, ఒక షార్ట్ అప్లోడ్ చేస్తే దానికి ఒక పది వ్యూస్ వచ్చిన, ఒక హండ్రెడ్ వ్యూస్ వచ్చిన అసలు ఆ ఆనందమే వేరు. అసలు అవి రావడానికి ఎంత వెలువెల్లాడిపోయే వాళ్ళమో, వస్తుందా, రీచ్ వస్తుందా, అసలు పోతుందా పోదా, ఛానల్ గ్రోత్ ఉంటుందా లేదా అని చెప్పేసి ఛానల్ ఫస్ట్ పెట్టిన వాళ్ళకి తెలిసి ఇది ఏ ఈ బాధ ఇదంతా. అయితే ఇప్పుడు నా షార్ట్స్కి, అంటే పాప పెడుతుంటాను కదా నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్స్కి టూ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి ఒక షార్ట్కి. అసలు అది చూసుకున్నప్పుడల్లా అయితే నేను పడ్డ కష్టం అంతా అయితే అసలు గుర్తు రావట్లేదు. అంత బాగా చూస్తున్నారు, అంత బాగా ఆదరిస్తున్నారు, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. అసలు పెట్టలేను వీడియోస్, లాంగ్ వీడియోస్ అన్నప్పుడల్లా నాకు ఆ సబ్స్క్రైబర్లు, షార్ట్స్కి వచ్చే రీచ్ అండ్ కమెంట్స్కి అబ్బా మళ్ళీ ఏదో ఒక రకంగా తీయాలి వీడియో, ఎలా ఒకలా ఓపిక చేసుకొని వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి వారానికి ఒకటైనా పెడదాము అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి నిన్నైతే వీడియో తీసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంకా తమ్నైల్ విషయానికి వస్తే ఆ తమ్నైల్ చూసి మన వీడియో ఓపెన్ చేసి చూసేవాళ్ళు కొత్త సబ్స్క్రైబర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకు అంటే నేను తమ్నైల్లో పెట్టిన టైటిల్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఎందుకు అనేది అయితే వీడియోలో మీకు అర్థమైపోద్ది చూడండి. అవునండి, నేను తమ్నైల్లో పెట్టిన టైటిల్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే. నేను ట్వంటీ రూపీస్ పెట్టుబడితో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మన దగ్గర ఉన్న మొబైల్ అది ఎటువంటి పెట్టుబడి యూట్యూబ్ కోసం కొన్నదైతే కాదు, మన అవసరానికి వాడుకుంటున్న ఫోనే కదా. సో అదైతే నేను పెట్టుబడి కింద అయితే తీసుకోను అండి. అండ్ డేటా ఎట్లయినా మనం ఫోన్లో రీఛార్జ్ చేసుకుంటాము, డేటా అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంటే వీడియోస్ తీయాలి, ఇంకా మనకి వీడియోస్ తీయడానికి స్టాండ్ కావాలి. అది కొనాలి అంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే డబ్బులు అయితే పెట్టాలి. నాకు నా ఓన్ మనీ పెట్టాలి అని అస్సలు ఇష్టం లేదు. సో హైదరాబాద్ వెళ్ళి వస్తుంటే ఇదైతే ట్రైన్లో అమ్మారు, ఓన్లీ ట్వంటీ రూపీసే. ఇదైతే తీసుకొని వచ్చేసి ఇప్పటి వరకు అన్ని వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఇప్పటి వరకు పెట్టింది దీని సపోర్ట్తోనేనండి. నేను ఏదన్నా స్టార్ట్ చేశాను అంటే అది ఒక బ్లైండ్గా ఫిక్స్ అయిపోయి ఖచ్చితంగా అది నెరవేరితేనే చేస్తాను అనుకుంటేనే చేస్తాను. ఎందుకు అంటున్నానంటే చాలామంది స్టాండ్ కొనుక్కోమని చెప్పారు యూట్యూబ్ వీడియోస్ తీయడానికి. కాకపోతే నేను ఒకటి ఫిక్స్ అయ్యాను, స్టార్ట్ చేసేటప్పుడు యూట్యూబ్ అయితే నేను యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాతే నేను కొనుక్కుంటాను. నేను స్టాండ్ తీసుకొని నా ఓన్ మనీతో మనీ ఇన్వెస్ట్ చేసి నేను యూట్యూబ్ అయితే రన్ చేయను. యూట్యూబ్ నుంచి మనీ వచ్చిన తర్వాతే నేను ఏదన్నా యూట్యూబ్కి రిలేటెడ్గా కొనుక్కొని అయితే మైక్ కానీ స్టాండ్ కానీ ఇంకా ఎనీథింగ్ తీసుకొని అయితే చేస్తాను అని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాను. అలానే ఇప్పటి వరకు అయితే నేను ఇప్పుడు ఒక్క రూపాయి కూడా అయితే ఇన్వెస్ట్ చేయలేదు అండి. ఆ ట్వంటీ రూపీస్ దాంతోనే ఫోన్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఇప్పటి వరకు అయితే వీడియోస్ అయితే పెట్టాను. ఇవి వచ్చేసి బ్రెజిల్ నట్స్ అండి. ఇవి థైరాయిడ్ ఉన్న వాళ్ళు వారానికి ఒక రెండు అలా, ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు అలా తీసుకున్నారు అంటే కొంచెం వాటర్లో నైట్ నానపెట్టేసి మార్నింగ్ అలా తీసుకుంటే థైరాయిడ్ కొంచెం కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి చాలామంది యూట్యూబ్లోనే ఇలా వీడియోస్ కానీ డాక్టర్స్ కానీ సజెస్ట్ చేస్తున్నారు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు కావాలి అంటే కింద లింక్ ఇస్తాను. అదైతే హార్మ్ఫుల్ ఏం కాదు, తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ అమౌంట్తో తీసుకోకూడదు అని చెప్పారు. వారంలో రెండు, ఒకసారి వారంలో ఒక స్టార్టింగ్లో ఒకటి ఎండింగ్లో ఒకటి అలా తీసుకుంటే కొంచెం నానపెట్టేసుకొని థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది అని చెప్పారు. అవి తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి మెడిసిన్ అయితే స్టాప్ చేయకూడదు అండి. మెడిసిన్ యూస్ చేస్తూనే ఇది బ్రెజిల్ నట్స్ తీసుకోవాలి అని చెప్పారు. ఫుల్గా డీటెయిల్స్ అవి ఇవి కావాలి అంటే మీకు యూట్యూబ్లో సెర్చ్ చేశారు అంటే మోస్ట్లీ అయితే తెలిసిపోతాయి. ఇంకా ఈవినింగ్ లాగ్ అని చెప్పాను కదా మీకు, అదంతా చెప్పకుండా అంతా చెప్తున్నాను. ఫస్ట్ అయితే బట్టలన్నీ చాలా ఉన్నాయి, అవి ఫోల్డ్ చేద్దామని చెప్పి ఫోల్డ్ చేసేసి బయట ఉన్న కసులన్నీ కొట్టేశాను. ఇంకా లోహితకి అప్పటికే మూడైతే చాలా చేంజ్ అయిపోయింది. ఇంక బయటకు వెళ్ళి ఆడుకుందామని చెప్పి గొడవ చేస్తుంటే ఇంక బయటకైతే అయితే తీసుకెళ్ళాను అండి. ఫైవ్కి వెళ్ళాము బయటికి, ఇంటికి సిక్స్కి వచ్చాను నేను. తను ఇంకా మా అక్కయ్య వాళ్ళ పిల్లల దగ్గర ఆడుకుంటుంటే ఇంకా అంట్లో అవి ఉంటే కడుగుదామని చెప్పేసి బయట వేస్తుంటే అన్నం అయితే ఉంది, దాంట్లో కొంచెం కూర వేసుకొని ఆ గిన్నెలో వేసుకొని ఆకలి వేస్తుంటే తినేసేసాను. ఇంకా గిన్నెలు అవన్నీ తోమేసి ఇంట్లో పెట్టేసి చాలా రోజుల నుంచి పాపకి ఇవి సున్నుండలు చేద్దాంలే అని చెప్పి అనుకుంటున్నానులే, కానీ ఈ ఈ వింటర్ వచ్చింది అంటే త్వరగా చీకటి పడిపోద్ది అంటారు కదా. సో పని ఎంత త్వరగా స్టార్ట్ చేసినా చీకటి పడిపోవడంతో పని అస్సలు అవ్వట్లేదు. సమ్మర్లో అయితే ఫైవ్కి పని స్టార్ట్ చేసినా సెవెన్కి ఇంకా బాగా లైట్ ఉంటుంది కాబట్టి త్వరగా పని అయిపోయింది అనిపిస్తుంది. ఇంకా ఈ వింటర్లో ఈ పని చేసుకోవడానికి కూడా అసలు బాడీ అయితే సహకరించట్లేదు, అందుకని ఇన్ని రోజులు డిలే చేశాను. ఇవాళ అయితే అవే చేస్తున్నాను అండి.
ఫస్ట్ అయితే మినపప్పు అన్నీ వేపి పెట్టుకున్నాను. మనం ఎప్పుడైనా సున్నుండలు చేసుకునేటప్పుడు మినపప్పుతో పాటు కొంచెం బియ్యం కూడా వేసుకున్నాము అంటే ఆ సున్నుండ మన నాలుగుకి అంటుకోకుండా కొంచెం బరగ్గా ఉంటుంది అండి. అందుకనే కొంచెం బియ్యం కూడా అయితే వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను, వేపేసుకొని మొత్తము. ఇంకా కర్రీకి వచ్చేసి క్యారెట్ ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి క్యారెట్ అయితే తీసుకున్నాను. వంకాయ చేద్దాంలే అనుకున్నాను ఫస్ట్, బట్ వంకాయ మరిన్ని అయితే లేవు, లోహిత ఇష్టంగా కూడా తిందు అని చెప్పేసి క్యారెట్ అయితే కట్ చేద్దామని చూశాను. ఈ గ్యాప్లో ఏదన్నా తిందాము మళ్ళీ ఆకలి అవుతుంది అని చెప్పేసి జామకాయ అయితే కట్ చేస్తుంటే అస్సలు కోయడానికి రానే రాలేదు. ఇలా కాదులే అని చెప్పేసి మొత్తం కొరుక్కొని తినేసి ఇంకా క్యారెట్ అయితే పైన తొక్కు తీసేసి కట్ చేసేస్తున్నాను. నేను స్పెసిఫిక్గా ఏదన్నా తీసుకొని తినాలి, కూర్చొని తిందాము అని అనుకోనండి. ఇలా ఏదన్నా పని చేసుకునేటప్పుడు కొంచెం ఆకలేసింది అంటే తినేస్తాను. కానీ కొంతమంది అలా ఇష్టం ఉండదు, కూర్చొని నిమ్మలంగా తినాలి తర్వాత పని చేసుకోవాలి అనుకుంటారు. ఇంతకుముందు ఇంతకుముందు నేను కూడా కొంచెం అలానే ఉండేదాన్ని, కూర్చొని నిమ్మలంగా తినేసి పని స్టార్ట్ చేయడం అలా. కాకపోతే పిల్లలు వచ్చిన తర్వాత మన లైఫ్లో కూడా బోల్డ్ చేంజెస్ వస్తాయి కదా. ముందు పని చేసేసుకొని తర్వాత టైం ఉంటే తిందాంలే అనుకునే టైంకి అయితే వచ్చాము. ఎందుకు అంటే మళ్ళీ వాళ్ళు మూడ్ చేంజ్ అయిపోద్ది, పనికి అడ్డం వస్తారు అని చెప్పి. క్యారెట్ ఏంటండి బాబు, పావు కిలో ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. కూరగాయలు కూడా కొనే సిచ్యువేషన్లో అయితే లేము, ఉన్నట్టుండి మొత్తం కూరగాయలు పెరిగిపోయాయి. క్యారెట్ అనే కాదు, ఈ క్యారెట్ కోయడానికి అయితే నా నరాలు చేరకొస్తాయి, అంత గట్టిగా అయితే ఉంటాయి. చిన్న మెల్లగా అయితే కట్ చేసేసాను ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తాను. మరీ డిఫరెంట్గా మరీ ఏదేదో వేసి అయితే చేయనండి, పాపకు పెట్టేది కదా, కొంచెం హైజీనిక్గానే చేస్తాను. మసాలాలు అలాంటివి ఏమీ వేయకుండా ఓన్లీ కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం పచ్చి కొబ్బరి, ధనియాల కారం అయితే వేసేస్తాను అంతేనండి. పిల్లలకి కొంచెం పెట్టేవి చూసుకొని పెట్టాలి. వాళ్ళు మోస్ట్లీ తినే ఫుడ్లో ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పిచ్చి ఫుడ్డే తింటున్నారు. మనం పెట్టేది కొంచెం చూసుకొని పెట్టాలి కదా. ఇంకా మీతో చాలా ముచ్చట్లు చెప్దాము అనుకుంటున్నానే కానీ వీడియో ఆన్ చేసిన తర్వాత ఏం చదువుతున్నాను, ఏం చేస్తున్నాను నాకైతే అర్థం కావట్లేదు. మెయిన్ కారణం మనకి కొంచెం చుట్టూ డిస్టర్బెన్సెస్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే టిఫిన్కి ఏదో ఒకటి కావాలి అంటే ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా. ఇవాళ అయితే రాగి దోశకైతే నానేసానండి. ఈ యొక్క కొంచెం క్లిప్ అయితే మీకోసం మార్నింగ్ అయితే తీసాను. నానేసేటప్పుడు ఏమన్నా మీరు చేసుకోవాలి అంటే యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేనైతే రాగి దోశ ఇలా అయితే చేస్తాను. ఒక కప్పు రాగులు తీసుకున్నాను అంటే ఒక హాఫ్ కప్పు కొంచెం తక్కువలోనే మినపప్పు తీసుకుంటాను, కొంచెం మెంతులు, కొంచెం బియ్యం అయితే వేస్తాను అండి. బియ్యం అవాయిడ్ చేయడానికే కదా మనం రాగులు ఆడేది అనుకుంటారులే, కానీ అచ్చము రాగులతో అంటే బాగోవండి, కొంచెం బియ్యం వేసుకుంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటాయి. ఆల్రెడీ చిన్నపిల్లలకి ఎలా చేసి పెట్టాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో రాగి జావ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కింద మీకు లింక్స్ కూడా ఇస్తాను, కావాలి అంటే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇవైతే నానేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా కడిగేసి పెట్టి అయితే వెళ్ళాను. ఈవినింగ్ మళ్ళీ ఒక టూ టైమ్స్ కడిగాను. చూసారా వాటర్లో కూడా ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయో. కడగకుండా నానేసాము అంటే కొన్ని కొన్నిటికి ఏమవుతాయి అంటే మందులు అయితే మందులు అవి ఇవి పౌడర్లు కొట్టి ఉంచుతారు పురుగు పట్టకుండా ఉండడానికి. సో అవంతా నాని వాటికి స్ప్రెడ్ అవుతుంది అని చెప్పేసి ఎప్పుడు ఏ పప్పు నానేసినా క్లీన్గా వాష్ చేసి పెట్టేసి అయితే ఉంచుతాను. ఇంకా ఇలా కొంచెం వాటర్ అయితే పోసేసి పిండి అయితే పట్టేసి పక్కనైతే పెట్టేశాను అండి. మీకు ఏదైనా డౌట్ ఉంది రాగుల్లో బయట తెచ్చుకున్న రాగులు అయితే కొంచెం మట్టి అలా ఉంది అనుకుంటే సపరేట్ సపరేట్గా నానేసుకొని గాలించుకోవచ్చు. ఇవి మాకు మా చిన్న ఆడబిడ్డ ఇచ్చినవి ఇంట్లో పండినవే. ఆల్రెడీ మేము కడిగి ఒకసారి ఎండలో ఆరబెట్టేసాము. సో అందుకని ధీమాగా అయితే నానేసాము అన్నీ కలిపేసి. టైం సేవ్ అవ్వాలి అంటే ఇలా పని చేసుకోక అయితే తప్పదు. కర్రీ పొయ్యి మీద వేసేసి ఇంకా మినపప్పు కూడా ఆరిపోతే మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. మిల్లు దగ్గర పట్టించుకొచ్చుకునే అన్ని పప్పు అయితే కాదు కదా, కొంచెమే అని చెప్పేసి ఇంట్లోకి అని చెప్పి ఇలా అయితే పట్టేస్తున్నాను. కొంచెం బియ్యం కూడా వేసానని చెప్పాను కదా, బియ్యం దాంతోపాటు యాలకుల పొడి అయితే కొంచెం వేసేసి మిక్సీ పడుతూ ఈ గ్యాప్లో కర్రీ కూడా అయితే వాడిపోయింది. పసుపు వేసేసి దాన్ని కొంచెం ఇది పచ్చి కొబ్బరి చిన్నుల్లిపాయల పొడి కారం అదైతే వేసేసి స్టవ్ ఆపేసేసాను. ఇలా పాలు కూడా అయితే కాగిపోయాయి అండి. అటు ఇటు పని ప్యారలల్గా చేసుకుంటూ టైం అయితే సేవ్ చేసుకుంటాను. ఒకటి పెట్టి ఒక అరగంట కూర్చొని ఇంకొకటి పెట్టి ఇంకొక అరగంట కూర్చొని అలా అయితే టైం అయితే చేసుకోను. ఇవి అయిపోగానే మిక్సీ మెత్తగా అయితే పట్టేసుకున్నాను అండి. ఒక నైంటీ పర్సెంట్ అయితే పట్టాను, మరీ మెత్తగా పట్టిన నాలుగుకి అంటుకుంటుంది అని చెప్పేసి. చాలామంది పిల్లలైతే హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు, కానీ మనకు తప్పదు కదా, ఏదో ఒక రకంగా చేసి పెట్టాలి. ఈ పిండి అయితే పట్టేసిన తర్వాత బెల్లం కూడా అయితే మిక్సీకే వేస్తున్నాను. ఉత్తి బెల్లం వేసి తిప్పితే తిరగదని చెప్పేసి కొంచెం పొడి అయితే వేసేసి బెల్లం అయితే వేసేసి తిప్పుతున్నాను అండి. అవి ఫుల్ మెజర్మెంట్స్తో కూడా అయితే వీడియో పెట్టున్నాను, కింద లింక్ ఇస్తాను, ఎవరికన్నా కావాలి అంటే ఒకసారి వెళ్ళైతే చెక్ చేసేయండి. అన్నీ అయితే మిక్సీ పట్టేసి ఆ బెల్లం పొడి కూడా అయితే రిమైనింగ్ దాంట్లో వేసేసి మెత్తగా అయితే కలిపేశాను. మొత్తం కలిపిన తర్వాత నెయ్యి చూస్తే ఇంత అయితే నెయ్యి లేదు, నేను ఉందేమో అని చెప్పేసి అన్నీ పోసేసి మిక్సీ అయితే వేపి మిక్సీ పట్టాను. తీరా చూస్తే అంత నెయ్యి అయితే లేదు. అయ్యయ్యో అనుకుంటూ కొంచెం పోసి లోహిత వాటికైతే కొన్ని సున్నుండలు అయితే చుట్టాను అండి. చుట్టినట్టులో మాత్రం పర్లేదు, బాగానే వచ్చాయి. ఉత్తి పిండి తింటే తింటుంది, లేకపోతే మళ్ళీ ఈ లోపు నెయ్యి ఉంటుంది కదా మీగడ వస్తుంది, చిలుక్కోవచ్చులే అని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఇంకా నాకు తెలిసి యూట్యూబ్ పేమెంట్ గురించి అయితే కొంతమంది కమెంట్ అయితే పెట్టారు. యూట్యూబ్ పేమెంట్ ఈ మంత్ వస్తుందని అనుకుంటున్నాను నేనైతే.
వస్తే ఆనందంగా మీతో షేర్ చేసుకుంటాను, లేదు అంటే నెక్స్ట్ మంత్ కోసం అయితే వెయిట్ చేస్తాను. రాలేదు అని చెప్పేసి డీలా పడిపోయే మనస్తత్వం అయితే నాది కాదు. ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా అయితే పక్కా షేర్ చేసుకుంటాను అండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, పక్కా షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఈ మధ్య వీడియోస్కి హై పాయింట్స్ కూడా అడుగుతుంది కదా కింద, ప్లీజ్ ఇవ్వండి. అవి ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి ఎక్కువ షేర్ అయ్యే అవకాశం ఉంటుంది, దాంతో కొంచెం రీచ్ ఎక్కువ వచ్చే అవకాశం కూడా అయితే ఉంటుంది అండి. అండ్ ఒక లైక్ కూడా అయితే వేయండి. వీడియో మొత్తం చూస్తున్నారులే కానీ వీడియోకి అసలు లైకే వేయట్లేదు. లైక్ వేశారు అంటే వీడియో ఇంకా ఎక్కువ రీచ్ అయితే వెళ్తుంది. ఈ రోజుకైతే మన వీడియో అయితే ఇంకా అయిపోయింది. సున్నుండలతో నా ఈవినింగ్ వ్లాగ్ అయితే ఎండ్ చేసేసాను. పల్లెటూరు వ్లాగ్స్, పల్లెటూరు పనులు అన్నీ ఇంతే ఉంటాయి. మేబీ ఇంకా వచ్చే వీడియోస్లో అన్నా యూట్యూబ్ పేమెంట్ వస్తే షా స్టాండ్స్ తీసుకొని ఏదన్నా ఒకటి మంచిది నేను కనపడేటట్టు కొంచెం వీడియోస్ క్లారిటీగా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎవరికన్నా తెలిస్తే ఏదన్నా మంచి స్టాండ్ ఉంది అని తెలిస్తే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, లేకుంటే లింక్ అయినా పోస్ట్ చేయండి, నేను పక్కా అయితే చూసి తీసుకుంటాను. లేదా నేనే అయితే కొంచెం యూట్యూబ్లో సెర్చ్ చేసి నేనే తీసుకుంటాను. సున్నుండలు అయితే ఒక ఆరో ఏమో చుట్టాను అంతే, ఎక్కువైతే చుట్టలేదు. నెయ్యి లేదని చెప్పాను కదా, ఉన్నాయో అయితే ఒక త్రీ ఫోర్ డేస్ వస్తాయి కదా అని. ఇంకా ఇంకేమన్నా ఉంటే చెప్పండి, నేనైతే పక్కా మీకైతే రిప్లై ఇస్తాను. ఈ రోజుకైతే వీడియో అయితే ఇంకా ఏం చేస్తున్నాను, ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి. అందరికీ బాయ్ బాయ్.